తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Montha తుపాను దెబ్బకు అన్నదాత అతలాకుతలమైపోయాడు. తెలంగాణలో భారీగా పంట నష్టం జరిగింది. చేతికొచ్చిన పంట పూర్తిగా వర్షార్పణం అయిపోయిన పరిస్థితి. 4.5 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని అంచనా వేశారు. రైతులకు తెలంగాణ ప్రభుత్వం భరోసా ఇచ్చింది. ఎకరాకు 10,000 రూపాయల చొప్పున సాయం చేస్తామని ప్రకటన చేశారు. తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేస్తామని కూడా రైతుల్లో భరోసా నింపిన పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఈ మోంతా తుపాను ఎంత దారుణంగా ముంచేసిందో మనం చూస్తా ఉన్నాం. భారీ వర్షాల కారణంగా చేతికొచ్చినటువంటి పంటలన్నీ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. వరి, మొక్కజొన్న, పత్తి ఇలాంటి ప్రధాన పంటలు నీట మునిగి తీవ్ర నష్టం వాటిల్లింది. ఈ కష్టకాలంలో అకాల వర్షాల కారణంగా తీవ్రంగా నష్టపోయినటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4.5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేసింది ప్రభుత్వం. బాధితులకు ఆర్థిక సాయం ప్రకటించినటువంటి పరిస్థితి. పంట నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకి 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారం అందిస్తామని ప్రభుత్వం భరోసా ఇచ్చింది. ఈ మేరకు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటన చేశారు. నష్టపోయిన రైతుల వివరాలు నమోదు చేసే ప్రక్రియ కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్తా ఉన్నారు. అయితే ఈ మోంతా తుపాను ప్రాణ నష్టం కూడా తీసుకొచ్చిందండి. 16 మందికి పైగా చనిపోయారు, ఇంకా నలుగురు ఐదుగురు గల్లంతయ్యారు. వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఒకవైపు ప్రాణ నష్టం, పెద్ద సంఖ్యలో పంట నష్టం జరిగింది. ఒక్కసారి పంటకు సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. మొత్తం పంట మొత్తం కూడా నీటిపాలైపోయింది. చేతికొచ్చినటువంటి వరి ధాన్యం కూడా పూర్తిగా నీటిపాలైపోయి తీవ్ర నష్టాన్ని మిగిల్చినటువంటి పరిస్థితి ఉంది. రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. ఈ అకాల వర్షంతో మేము సర్వస్వం కోల్పోయాం, ఇంకా మేము బతికేది దేనికోసం? ఆరుగాలం కష్టించి పనిచేసిన మా పంటలన్నీ కూడా ఇలా వరద గుప్పిట్లో చిక్కుకుపోయి వరదల్లో ఉండిపోయి పంట నాశనం అయిపోయింది. ఇక్కడ ధాన్యం బస్తాలు కూడా పూర్తిగా నీటిలో తడిసిపోయి పనికి రాకుండా పోయాయని చెప్పి ఆవేదనతో చాలా నష్టపోయామని చెప్పి ఆవేదనతో ఉన్నారు. నీళ్ళలో కొన్ని చోట్లయితే నీళ్ళల్లోనే ధాన్యం మొత్తం ఉంది. ఆ నీటిలో పడిపోయిన ధాన్యాన్ని తీసి బయట వేసి ఆరబెట్టుకుంటున్నటువంటి దృశ్యాలు. నిజంగా రైతులు ఎంతో కష్టపడి పగలనక, రేయనక, ఎండనక, వాననక వాళ్ళు కష్టపడి పండించిన పంట ఈ అకాల వర్షానికి, ఈ తుపానికి, ఈ నీటి వరదకి మొత్తం కూడా తడిసిపోయి తీవ్ర నష్టాన్ని చవిచూసిన పరిస్థితి ఉంది. ఒక రైతు, మీకు ఒక వీడియో చూపిస్తాను. ఒక రైతు ఎంత బాధపడుతున్నాడు చూడండి, ఒక్కసారి చూడండి.
काय करू? काय देवळा यारी तू काय मजार बॅटी अरे भो, काय मजार बॅटी मारी अरे भो.
काय आता ते करले बाबा? काय करू?
చూసారా, ఆ రైతు గుండెల అవిషేలా రోధిస్తూ ఉన్నాడు. అయిపోయింది, ఇంకా మొత్తం అయిపోయింది, పంట పూర్తిగా కోల్పోయాము, జీవితం ఇంకా మేము దేనికోసం బతకాలి, మా కుటుంబం మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడుతుంది, చేతికొచ్చిన పంట పూర్తిగా కోల్పోయాం. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ వరదకి ఎంతో అపురూపంగా ప్రేమగా ఉండేటువంటి తమకు వ్యవసాయంలో సాయంగా ఉన్నటువంటి పశు సంపదను కూడా కోల్పోయాం. ఉన్నటువంటి ఆ ఇడ్లు కూడా వరదల్లో కొట్టుకుపోయాయి, చనిపోయి. చాలా ఆవేదనతో ఆ రైతు ఈ వీడియో చూస్తుంటే నిజంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అంత బాధాకరమైనటువంటి విషయం. కొంతమంది మహిళా రైతులైతే చాలా అంటే చాలా బాధపడుతున్నారు. నీటిలో పడిపోయినటువంటి ఆ ధాన్యాన్ని కూడా తీసి వాళ్ళు మళ్ళీ ఆరబెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సమయంలో అక్కడ కొంతమంది అధికారులు వస్తే వాళ్ళ కాళ్ళ మీద పడిపోయి మమ్మల్ని ఆదుకోండి అధికారులారా, మమ్మల్ని ఈ నష్టం నుంచి గట్టెక్కించండి అని చెప్పి ఆ తల్లి చూడండి ఎంత బాధతో అధికారులను అడుగుతుందో ఒక్కసారి చూడండి. ఈ తెలంగాణలో ఈ వరద ప్రభావానికి గురైనటువంటి జిల్లాల్లో ఎటువైపు చూసినా ఇలాంటి హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయి. రైతులు పూర్తిగా సర్వస్వం కోల్పోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా వేగంగా స్పందించింది. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ ఉన్నారు. వరద బాధితుల్ని ఆదుకుంటాం, రైతుల్ని ఆదుకుంటామని కూడా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా స్పష్టమైనటువంటి ఒక ప్రకటన చేశారు. తెలంగాణ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం, రైతులు కష్టాల్లో ఉంటే వెంటనే వేగంగా స్పందించి ఆదుకునే ప్రభుత్వం అని ఆయన చెప్పారు. 4.5 లక్షల ఎకరాల పంట నష్టం జరిగినట్టుగా ప్రాథమికంగానే ఇప్పటివరకు ఒక అంచనాగా వచ్చారు. ఇంకా క్షేత్రస్థాయిలో ప్రతి చోటకి వరద ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలిస్తూ ఉన్నారు అధికారులు. ఇంకా ఎక్కువ ఉంటే కనుక వాటి నష్టపరిహారం కూడా అందిస్తాం, ఎకరాకి 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారం అందిస్తాం అని చెప్పి ఆయన ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏరియల్ సర్వే నిర్వహించబోతున్నారు. పూర్తిగా పరిస్థితిని పరిశీలించబోతున్నారు.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దాదాపు 80 లక్షల టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. మీరేమీ నిరాశ నిస్పృహలకు గురి కావాల్సిన అవసరం లేదు. మీకు ఆర్థిక భరోసా కల్పిస్తుంది, ఆర్థిక సాయం చేస్తాం, నష్టపరిహారం అందిస్తాం. దాంతోపాటు తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే కొంటుంది. ప్రతి ఒక్క ధాన్యపు గింజను కూడా ప్రభుత్వమే కొంటుంది. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. మరోవైపు 11 లక్షల టన్నుల మొక్కజొన్నను కూడా ప్రభుత్వమే కొంటుందని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. మరోవైపు పత్తి రైతులకు కూడా భరోసా ఇస్తున్నామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. సో డెఫినెట్గా తెలంగాణ ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడుతోంది. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో అధికారులు కూడా పర్యటన చేసి ఎక్కడెక్కడ ఎంత నష్టం జరిగిందో ఆల్రెడీ వివరాలు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆగమేఘాల మీద ప్రభుత్వం పనిచేస్తుంది. 1-2 వారాల్లోనే పూర్తిగా ఆ నష్టపరిహారం కూడా అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్తా ఉన్నారు.